హాయ్ అండి, మనకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇంటింటికి ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఎవరికి ఇస్తారనేది ఈ వీడియో తెలుసుకుందాం. అంటే కేవలం వీళ్ళకు మాత్రమే ఇవ్వనున్నారు. ఈ ఉచిత విద్యుత్ అనేది అందరికైతే ఇవ్వరన్నమాట. అయితే ఎవరికి ఇస్తారు, అసలు వీళ్ళు పెట్టిన మెలిక ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి నడితే కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీల భాగంగా ఉచిత విద్యుత్ 200 యూనిట్లు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక బకాయిలు చెల్లిస్తేనే ఉచిత విద్యుత్. తెలంగాణ రాష్ట్రంలో గృహ వినియోగదారులకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కోసం ప్రజాపాలనలో లక్షలాది మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెలాఖరులోగా పథకం అమలుపై మార్గదర్శకాలు వెలువడే అవకాశం అయితే ఉంది. అయితే వేలాది మంది కొన్ని నెలలు, ఏళ్లుగా బిల్లులు చెల్లించకపోవడంతో బకాయిలు పేరుకుపోయాయి. జిహెచ్ఎంసీ పరిధిలోనే ఏకంగా 6,000 కోట్ల బకాయిలు అయితే ఉన్నట్లు సమాచారం. పూర్తిగా క్లియర్ చేయకపోతే వారికి పథకం అమలు కష్టమేనని అధికారులు చెబుతున్నారు. ఎవరైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో ఆ పెండింగ్ బిల్లులు చెల్లించిన వారికి మాత్రమే ఈ ఉచిత విద్యుత్ అయితే అమలు చేస్తారు. మీరు పెండింగ్ బిల్లులు కనుక చెల్లించకపోతే మీకు ఉచిత విద్యుత్ అయితే అమలు కాదు.